అబద్ధపు ప్రవక్తలు ఈరోజు సమాజంలోనికి వస్తున్నారు. సాధ్యమైనంత వరకు దేవుని పిలుపు చేత, దేవుని యొక్క ఉద్దేశం చేత, దేవుని యొక్క తలాంతుల చేత, దేవుని యొక్క ప్రణాళిక చొప్పున దేవుడు ఏ సూచక క్రియ చేత వారిని ఏర్పరచుకున్నాడో, నిలబెట్టుకున్నాడో, వారి మధ్యకు వచ్చి వారినే మోసపుచ్చే వారిగా ఈరోజు ఎవరు వస్తున్నారంట? అబద్ధపు సేవకులు వస్తున్నారంట. ప్రియ సంఘమా, దైవ జనాంగమా, బహు జాగ్రత్తగా మనం ఉండాలని ప్రభు మనతో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్తలో అదే కదా చెప్తున్నాడు, జాగ్రత్త పడుడి, మోసపోకూడదు. ఈరోజు మోసపోతున్న సమాజంలో మరి ఉంటున్న వారిగా ఉంటున్న సాతానుగాడు చూడండి, మోసపుచ్చుట.